ఆ రోజు పెద్దమ్మకు మాటిచ్చిన పవన్ కళ్యాణ్ ఈరోజు ఆ శాఖను తీసుకున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఏపీ సీఎం చంద్రబాబు మంత్రులకు శాఖల్ని కూడా కేటాయించారు. అయితే జనసేనాని పవన్ కళ్యాణ్కు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రితో పాటు పంచాయతీరాజ్, తాగునీటి సరఫరా, గ్రామీణాభివృద్ధి, సైన్స్ అండ్ టెక్నాలజీ, అడవులు, పర్యావరణ శాఖల్ని అప్పగించారు. అయితే పవన్ కళ్యాణ్ ఈ శాఖలు కావాలని పట్టుబట్టారట. ముఖ్యంగా ఈ శాఖల్లో తాగునీటి సరఫరాను అడిగి మరీ తీసుకున్నారట. జనసేనాని తాగునీటి సరఫరా బాధ్యతల్ని తీసుకోవడానికి బలమైన కారణం ఉందంటున్నారు జన సైనికులు. పవన్ కళ్యాణ్ గతంలో చెప్పిన ఓ విషయాన్ని ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు. ఆ వీడియోను సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తున్నారు. గతంలో ఓసారి పవన్ కళ్యాణ్ అరకు ప్రాంతంలో పర్యటించేందుకు వెళ్ళినప్పుడు నాలుగు గంటల పాటు అక్కడి ప్రజలతో మాట్లాడారు. అనంతరం ఆయన తిరిగి వస్తున్న సమయంలో జరిగిన ఘటనను పవన్ గుర్తు చేసుకున్నారు. అరకు నుంచి తాను తిరిగి వస్తుంటే మహిళలు రోడ్డుపై బిందెలు పెట్టారని, వెంటనే కారు నుంచి కిందకు దిగి వారిలో ఓ డెబ్బై ఏళ్ల మహిళ తాగునీళ్లు సరిగా లేవని చెప్పారన్నారు. మేం ఎలాంటి నీళ్లు తాగుతున్నామో చూడు అంటూ తనని వెంటబెట్టుకుని తీసుకెళ్లారు. ఊరెక్కడా అని అడిగితే దగ్గరలోనే ఉందని చెప్పి ఏడు కిలోమీటర్లు తనని నడిపించారని గుర్తు చేశారు. అక్కడ రోడ్డు కూడా సరిగా లేదని, అక్కడ తాగే నీళ్లు చూస్తే దారుణంగా ఉన్నాయని, పురుగులు క్రిములు ఆ నీళ్లలో తిరుగుతున్నాయని పవన్ అన్నారు. ఆ నీళ్లను వడగొట్టుకుని తాగుతున్నామని ఆమె చెప్పారన్నారు. మనమున్న సమాజంలో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయా అని బాధేసిందన్నారు. ఆవిడ తాగేందుకు కొంచెం నీళ్ళివ్వండి బాబు, మాకేమీ వద్దు అని తనని అడిగిందని, అది కూడా ఇప్పుడు అడగను, రేపు ప్రభుత్వంలోకి వస్తే మా ఊరిని గుర్తుపెట్టుకో చాలు అని చెప్పారని పవన్ కళ్యాణ్ అప్పుడు జరిగిన విషయాన్ని పార్టీ నేతలు, కార్యకర్తలతో సమావేశంలో ప్రస్తావించారు. అందుకే ఏపీ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఇప్పుడు తాగునీటి సరఫరా శాఖ బాధ్యతల్ని కూడా తీసుకున్నారు. దీంతో ఈ వీడియోను జన సైనికులు వైరల్ చేస్తున్నారు.